ఈపీఎఫ్ ఉంటే మాకు ఏదైనా అత్యవసరాలు వచ్చినప్పుడు మేము ఆ అమౌంట్ని యూజ్ చేసుకుంటాం కదా సార్. మాకు ఆ ఫెసిలిటీ కూడా లేకుండా తీసేశారు. మేము ఈపీఎఫ్ పునరుద్ధరణ అడగడం తప్పంటారా సార్? ఏడు ఏడు మంది సిహెచ్ఓస్ ఇన్ సర్వీస్లో ఉన్నప్పుడు చనిపోతే వారికి ఒక రూపాయి కూడా గవర్నమెంట్ నుంచి అందలేదు సార్. మట్టి ఖర్చులో కూడా ఎక్స్గ్రేషియా పాలసీ అడగడం తప్పంటారా? మేము ఎక్స్గ్రేషియా పాలసీ అడగడం గొంతెమ్మ కోరిక అంటారా సార్? న్యాయపరమైన కోరికనే అంటారా? ఏడు మంది సిహెచ్ఓస్ చనిపోతే కనీసం వారికి ఆదుకోలేని ఆదుకోలేదు ఎవరు కూడా. ఈరోజు ఎనిమిది వేల మంది సిహెచ్ఓస్ సింగిల్గా మేము twenty four into seven services చేస్తూ సర్వీస్లో ఉండగా మేము ఏదైనా మా ప్రాణాలకి అపాయం కలిగితే ఆ రోజు మమ్మల్ని ఆదుకుంటారా సార్ మీరు? దయచేసి మాకు ఆ సెక్యూరిటీని కల్పించండి సార్. మేము twenty four into seven services అందిస్తాం సార్, చేస్తాము. మాకు ప్రాపర్గా మాకు కూడా సదుపాయాలు కల్పించండి సార్. ప్రజలకు మా ద్వారా సదుపాయాలు కల్పిస్తున్నారు, మరి ప్రజలకు సర్వీస్ చేసే మాకు మాత్రం సదుపాయాలు కల్పించ కల్పించాల్సిన అవసరం లేదంటారా సార్? ఈరోజు ఏడు వేల మంది రెంట్ రూమ్స్లో విలేజ్లో ఒక చిన్న రూమ్ కంటే ఇంకో రూమ్ దొరకదు సార్. ఒక చిన్న రూమ్ దొరుకుతుంది అంతే. అది అది బాగుంటే దాన్ని యూజ్ చేసుకోవాలి, బాగలేకపోతే మేమే రినోవేషన్ చేయించుకొని దానికి సొంత ఖర్చులు పెట్టుకొని మేము దాన్ని యూజ్ చేసుకోవాలి. వాష్రూమ్ ఫెసిలిటీ కూడా లేదు సార్. ఇన్ కేస్ డ్యూటీ అవర్స్లో ఒక సిహెచ్ఓకి డయేరియా ప్రాబ్లం వచ్చినా కానీ యూజ్ చేసుకోవడానికి టాయిలెట్ లేని ఫెసిలిటీస్లో ఉన్నాం సార్ మేము. గిరిజన ప్రాంతాలలో ఒక్కొక్కరికి హామ్లెట్ విలేజెస్ ఐదారు విలేజెస్ ఉన్నాయి సార్. వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్కి ఆటోస్ కూడా ఉండవు. ఉంటే షేర్ ఆటో, అది మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి అలా ఉంటుంది. అది లేకపోతే మేము బైక్స్లో వెళ్ళాలి సార్. బైక్స్లో వెళ్ళాలంటే ట్రాన్స్పోర్టేషన్కి మాకు ఛార్జెస్ కూడా దానికి మేమే పెట్టుకోవాలి. ఈ విధమైనటువంటి లేదంటే ఎవరినైనా మేము లిఫ్ట్ అడిగి వెళ్ళాలి సార్. మరి మా ప్రాణాలకి సెక్యూరిటీ ఎక్కడ ఉంది సార్? ప్రమాదవశాత్తు మేము చనిపోతే మరి మా మా కుటుంబాలను ఆదుకుంటారా? ఈరోజు పదహైదు వేల జీతం, పదహైదు వేల ఇన్సెంటివ్స్ ఇస్తున్నాము అనేసి అధికారులు మీ దృష్టికి తీసుకొని వచ్చింది. కాయిన్కి ఒకవైపు ఉన్న ఒకవైపు మాత్రమే మీకు అధికారులు చూపించారు సార్. కాయిన్కు ఇటువైపు ఏముంది అని తెలియాలంటే మీరు మాతో మాట్లాడాలి, మా సమస్యల్ని మీరు పరిష్కరించే ప్రయత్నం చేయాలి, అట్లీస్ట్ తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మేము ఎందుకు ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ చేయలేకపోతున్నాం, దేనికి చేయలేకపోతున్నాం అనేది మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి సార్ ఒక్కసారి దయచేసి. మీకు కాయిన్కి వన్ why one side అధికారులు చూపించారు సార్. దేశంలో ఎక్కడా లేనటువంటి జీతాలు ఇస్తున్నారు, మన ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నారు, అయినా కానీ వీళ్ళు ఇలా అడుగుతున్నారు అనేసి. ఒకసారి మా బ్యాంక్ స్టేట్మెంట్స్ చూడండి, ఒకసారి పరిశీలించండి మా మా కష్ట మా యొక్క శాలరీ ఏ విధంగా పడుతూ ఉంది, ఎంత పడుతూ ఉంది అనేసి. మీకు రెండో సైడ్ తెలియాలనంటే మాతో మాట్లాడాలి సార్. దయచేసి అవకాశాన్ని మాకు కల్పించండి, మా యూనియన్ లీడర్స్ని పిలిపించండి, మా కష్టాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి సార్. అయ్యా మాకు ఈ కష్టం ఉంది అని ఆడపిల్లలు మీ దగ్గరికి వస్తే, లేడీ సిహెచ్ఓస్ మీ కష్టాలు వినడం మా పని కాదు అని మీరు అనడం చాలా అంటే చాలా బాధాకరమైన విషయం సార్ ఇది. మరి మాకు కష్టం వస్తే మేము ఎక్కడికి చెప్పుకోవాలి సార్? ఈరోజు సిస్టంలో మేము ఒక ఫారెన్ బాడీస్ లాగా ఉన్నాము. సిస్టంలో మేము సపరేట్గా ఉన్నాం. ఎందుకు అనంటే మేము ఎన్హెచ్ఎం ఎంప్లాయీస్, మేము కాంట్రాక్ట్ ఎంప్లాయీస్. ఈరోజు మీరు మాట్లాడిన మాటలకి మీరు ఇంకా క్లారిటీ ఇచ్చేసారు సార్. మేము N H M employees, after all contract employees, అవసరం లేకపోతే తీసి పాడేయచ్చు అనేటువంటి క్లారిఫికేషన్ కూడా మీరు ఇచ్చేశారు. ఈరోజు వీహెసీలలో క్లీనింగ్ కూడా మేమే చేసుకుంటున్నాం సార్. ఆ మాటని ఈ ఇప్పటివరకు మీకు అది మీ దృష్టికి వచ్చిందో లేదో కూడా మాకు తెలియదు. ఆ మాటని ఎవరితో అయినా అధికారులతో మేము డిస్కస్ చేస్తే ఇంట్లో అందరూ చేసే పనే మనం కూడా చే చేసుకునే దానిలో తప్పేం లేదు, ఇంట్లో అందరు చేసుకుంటారు కాబట్టి మనం కూడా చేసుకోవచ్చు, మన సెంటర్ మనమే క్లీన్ చేసుకుంటే తప్పేముంది అన్నారు సార్. మేము ఆ ధోరణిలోనే మన సెంటర్ మనం క్లీన్ చేసుకుంటే తప్పేముంది అనే దృష్టితోనే మేము మా సెంటర్స్ మేమే క్లీన్ చేసుకుంటున్నాం సార్. మా సెంటర్స్ బూజు మేమే దులుపుకుంటున్నాం, మా సెంటర్స్లో చెత్త మేమే ఊడ్చుకుంటున్నాం, ఇవన్నీ కూడా చేస్తున్నాం. కానీ డిపార్ట్మెంట్ ఏ మన గవర్నమెంట్లో ఏ డిపార్ట్మెంట్లో అయినా ఏ క్యాడర్లో అయినా చాలామంది లేడీ ఎంప్లాయీస్ ఉన్నారు, చాలామంది ఉమెన్స్ ఉన్నారు ఎంప్లాయీస్గా. మరి ఎక్కడా లేనటువంటి అక్కడ లేడీసే ఉన్నారు కదా, వాళ్ళే క్లీన్ చేసుకోవచ్చు కదా సార్. మరి అక్కడ కంటింజెంట్ వర్క్స్ని ఎందుకు ఏర్పాటు చేశారు? మేము అడిగితే మాత్రం మా కంచె కంటింజెంట్ వర్క్ని అలాట్ చేసే హక్కు మా మాకు లేదంటారా? మాకు అవసరం లేదంటారా సార్? సెంటర్స్ మేమే క్లీన్ చేసుకుంటున్నాం, మేమే యూజ్ చేసు మేమే వాటిని జాగ్రత్తగా ఉంచుకుంటున్నాం. బయట వేరే డిపార్ట్మెంట్స్లో అయినా ఎక్కడైనా పనిచేసే ఉద్యోగికి రెస్పెక్ట్ ఇచ్చి ఆమె క్లీన్ చేసుకోకుండా ఒక కంటింజెంట్ వర్క్ని ఇస్తున్నారు. ఎందుకంటే అది ఆమె చేసే ఉద్యోగానికి ఇచ్చే గౌరవం, ఆమె క్వాలిఫికేషన్కి ఇచ్చే గౌరవం. ఆ కారణం చేత ఒక కంటింజెంట్ వర్క్ని అరేంజ్ చేస్తారు. మాకు ఇక్కడ ఏ కంటింజెంట్ వర్క్ లేదు సార్. ఆ అది కూడా మేమే చేసుకుంటున్నాం. ఇఫ్ మేమేమైనా అఫోర్డబుల్ అయితే ఒక వర్కర్ని పెట్టుకోవాలి, లేదు అని అంటే అది కూడా మేమే క్లీన్ చేసుకోవాలి. మేము గ్రౌండ్ లెవెల్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నాం సార్. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మీ వరకు రావాలి అని అంటే మీరు మాతో మాట్లాడాలి, మీరు ఖచ్చితంగా మాతో మాట్లాడాలి, మా బాధలు తెలుసుకునే ప్రయత్నం చేయాలి సార్. అధికారులు మీకు చూపించినవన్నీ కూడా కరెక్ట్ కాదు, అన్నీ hundred cent to cent percent అన్నీ రైట్ కాదు సార్. మే మా బాధలు మీకు తెలియాలంటే మీరు మాతో మాట్లాడితేనే, మా యూనియన్ నాయకులతో మాట్లాడితేనే మా ఇష్యూస్ బయటకు వస్తాయి.
ఇప్పుడు నేను మాట్లాడిన మాటలో ఏది కూడా యాంటీ గవర్నమెంట్ కాదు సార్. దయచేసి మేము ఇన్ని రోజుల మా సమ్మెలో కూడా, ఇన్ని రోజులు మేము చేస్తున్నటువంటి అజిటేషన్లో కూడా మేము ఎక్కడ కూడా యాంటీ గవర్నమెంట్ కాదు. మా సమ్మెలు కూడా మేము చాలా శాంతియుతంగానే, ఎవరికి ఇబ్బంది కలిగించకుండానే మా న్యాయ పోరాటం మాత్రమే మేము చేస్తున్నాం. ఇందులో మిమ్మల్ని విమర్శించడం కానీ మిమ్మల్ని ప్రశ్నించడం కానీ మా ఉద్దేశం కాదు సార్. కేవలం మా బాధలు మీ వరకు తీసుకురావడం మాత్రమే మా మా ప్రయత్నం. మాకు రావాల్సిన హక్కులు సాధించుకోవడం మాత్రమే మా ప్రయత్నం. ఈరోజు మా అజిటేషన్, మా గోల్ కూడా. అంతేగాని ఎవరిని విమర్శించడం కానీ ప్రశ్నించడం కానీ యాంటీ గవర్నమెంట్ కానీ చేసే ప్రయత్నాలు మేము చేయడం లేదు సార్. మేము ఈరోజు చాలా చాలా రోజులుగా మేము మా న్యాయ పోరాటం మేము చేస్తానే ఉన్నాము. దయచేసి మీ మా యొక్క ఈ న్యాయ పోరాటం.